చిన్నపిల్లలకైతే చెప్పడం, ఫస్ట్ ఈనాడు పేపర్ చదవండి, దాంట్లో బోలెడు ఉంటాయి. సో ఏదైనా పదం తెలియనప్పుడు ఆ శబ్దరత్నాకరంలోనూ దాంట్లో Telugu మీనింగ్ చూసుకుంటే దొరుకుతుంది కదా అని.
ఎందుకంటే ఇప్పుడు సినానిమ్స్‌కి ఎతుక్కుంటే కూడా, పర్యాయ పదాలు ఎతుక్కుంటే అందరూ గూగుల్ చేస్తారు.
అవును.
దీనికి ఏంటి, దీనికి పర్యాయ పదం ఏంటి అనేది.
అవును.
కానీ ఎవరు శబ్దరత్నాకరం పెట్టుకుని ఎవడు చూసేవాడు అసలు నేనే చూడలేదు ఈ మధ్యకాలంలో.
చూడరు. చూడరు. <laughs>
ఎక్కడైనా గబుక్కున ఎవరన్నా ఎవరి దగ్గర ఉంటదేమో అంటే ఏంటి అంటున్నారు ఇప్పుడు.
అవును. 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 యాహ్! యాహ్! అంటే నేను చిన్నప్పుడు వెతుక్కున్నానండి. సో, అందుకే నాకు అలా Telugu మీద. సో, సప్తపదిలో వేటూరి గారు రాశారు. కాలింది మడుగున కాళీయుని పడగన అచ్చెరువున అచ్చెరువున అని ఉంటుంది. ఇది 2 సార్లు ఎందుకు రాశారు అని చెప్పేసి మీనింగ్ వెతికితే ఒకటే మీనింగ్ ఉంది. అచ్చెరువు అంటే ఆశ్చర్యం అని ఉంది.
అవును.
బట్ నేను I started decoding like ఆ చెరువున, కాలింది అనేది ఒక చెరువు. ఆ చెరువున అచ్చెరువున ఆబాల గోపాలం ఆబాల గోపాలుని. ఆబాల గోపాలం అంటే జనాలు, ఆ బాలగోపాలుని ఆ దగ్గర పాజ్ పెట్టాలి.
హ్మ్.
సో, అలా దాంట్లో ఒకటే పదం ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ మీనింగ్స్ ఉంటాయన్నమాట. అది నాకు చాలా ఇష్టం అది.
అవును.
సో, అలా నేను వెళ్ళి నేర్చుకునేవాడిని అనమాట.
బావుంటది.
ఆ పాట వింటూ నందన మురళియా నందన మురళి రేపల్లియ ఎదజల్లున అనే సాంగ్ అనమాట. దాంట్లో అలా చాలా పదాలు రిపీటెడ్‌గా వాడతారనమాట ఆయన.
ఓకే.